మనలో కొందరు పొద్దున నిద్రలేవగానే ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ లక్ష్యాన్ని సాధించుకోవడానికి డిసైడ్ అవుతాం. కానీ ఆ లక్ష్యాన్ని చేరేందుకు కావాల్సిన ప్రాసెస్ని స్టార్ట్ చేయము. మనకు ఒక వండర్ఫుల్ వర్డ్ ఉంది, సమ్డే. ఏదో ఒక రోజు, ఏదో ఒక రోజు నేను కష్టపడి రిచ్ అవుతాను. ఏదో ఒక రోజు నేను పొద్దున్నే 5 o'clock start చేసి జిమ్కి వెళ్ళి నా యొక్క బాడీని ఫిట్గా ఉంచుకుంటాను. ఏదో ఒక రోజు నేను నా బిజినెస్ని స్టార్ట్ చేస్తాను. ఏదో ఒక రోజు నేను నా ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా సీరియస్గా ఉంటాను. ఇలా మనందరిలో ఈ యొక్క ప్రతిరోజు ఆలోచన ఉంటూనే ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ చేద్దాంలే, నెక్స్ట్ వీక్ స్టార్ట్ చేద్దాంలే అని మనము వర్క్ను ప్రారంభించకుండా పోస్ట్పోన్ చేస్తూనే ఉంటాం. అలా కాకుండా మన ఆలోచనలు మనం కంట్రోల్ చేస్తూ నిన్నటికంటే నేడు మీకంటే మీరే గొప్పగా ఉంటూ మీరు ప్రయత్నించినప్పుడు మీరు ఖచ్చితమైన విజయాలను సాధిస్తారు. మానవుడు ప్రాచీన కాలం నుండి నేటి వరకు తన కలల్ని నెరవేర్చుకోవడానికి అనుక్షణం చేసిన కృషి వల్లే ఆది మానవుడి దశ నుంచి అత్యున్నత నైపుణ్యం కలిగిన నాగరిక మానవుడిగా పరిణితి చెందాడు.
ఆత్మవిశ్వాసంతో కృషి చేస్తే మనిషి ఎక్కలేని శిఖరాలు లేవు, మనిషి సాధించలేని విజయాలు లేవు అని తనను తానే గెలుస్తూ, తన రికార్డులను తానే ఛేదిస్తూ ప్రపంచ పోల్ వాల్ట్ చరిత్రలో తనకంటూ ఒక మార్కుని సృష్టించుకున్న సెర్గీ బుబ్కా కథే మన ఇవాల్టి టాపిక్. సెర్గీ బుబ్కా డిసెంబర్ 14, 1963లో ఒకప్పటి యుఎస్ఎస్ఆర్లో భాగంగా ఉన్న ఉక్రెయిన్లో జన్మించాడు. ప్రపంచ చరిత్రలో 6.1 మీటర్లు అంటే 20 అడుగుల పోల్ వాల్ట్ ఎత్తును క్లియర్ చేసిన మొట్టమొదటి pole vaulter Sergei Bubka. Bubka 9 సంవత్సరాల వయసులో పోల్ వాల్ట్ ప్రాక్టీస్ చేయడం ప్రారంభించాడు. అతని కోచ్ విటాలీ పెట్రో. బుబ్కా 1983లో ఫిన్లాండ్లోని హెల్సింకీలో జరిగిన ప్రపంచ ట్రాక్ అండ్ ఫీల్డ్ ఛాంపియన్షిప్లో 5.7 మీటర్స్ అంటే 18 అడుగుల 8.25 అంగుళాలు ఎత్తును దాటి టైటిల్ని గెలుచుకున్నాడు. నీ లక్ష్యానికి ఆత్మవిశ్వాసం, కృషి తోడైతే నీ విజయాన్ని ఎవరూ ఆపలేరు. అప్పటి నుండి బుబ్కా పోల్ వాల్టింగ్లో అది వరకు ఉన్న అదే గొప్ప అనుకున్న ప్రమాణాలను తిరిగి మార్చాడు. అనేక ప్రపంచ రికార్డులను నెలకొల్పాడు. Believe in your infinite potential and beat beyond your own potential అన్న మాటలకి బెస్ట్ ఎగ్జాంపుల్ సెర్గీ బుబ్కా. తన రికార్డులను తానే బద్దలు కొట్టుకుంటూ 1983 మరియు 1997 మధ్యలో వరుసగా 6 ప్రపంచ ఛాంపియన్షిప్లలో స్వర్ణం మరియు 1988 ఒలింపిక్స్లో గోల్డ్, ఇలా అతను 35 సార్లు ప్రపంచ రికార్డులను బద్దలు కొట్టాడు. అందులో 14 సందర్భాలలో తన సొంత రికార్డులను తానే అధిగమిస్తూ మొత్తంగా 10 గ్లోబల్ టైటిల్స్ని గెలుచుకున్నాడు. ఈ విధంగా సెర్గీ బుబ్కా ఒక దశాబ్ద కాలం పాటు ప్రపంచ పోల్ వాల్టింగ్ పోటీలలో అత్యంత ఆధిపత్యం మరియు సంచలనాత్మక విజయాలతో అరుదైన అథ్లెట్లలో ఒకరిగా నిలిచిపోయారు. 1996 అతని కాలి మడమ గాయం కారణంగా ఒలింపిక్స్కి దూరమైన, 2000 సంవత్సరంలో ఒలింపిక్స్లో ఫైనల్స్కి అర్హత సాధించలేకపోయినా ఇప్పటికీ సెర్గీ బుబ్కా సాధించిన రికార్డులు పోల్వాల్ట్ క్రీడలో ఎన్నటికీ మర్చిపోలేని చరిత్రను సృష్టించాయి.
నీకంటే నీవే, నిన్నటికంటే ఈరోజు గొప్పగా ఉంటూ నీ యొక్క అత్యుత్తమ పనితీరును మెరుగుపరుచుకోవడానికి అనుక్షణం ప్రయత్నిస్తూ నీతో నువ్వే పోటీ పడినప్పుడు ఖచ్చితమైన విజయాలు సాధిస్తావు. నీతో తప్ప ఎవరితోనూ పోటీ పడకు. గెలవాలంటే మొదటగా నిన్ను నువ్వు గెలువు. పోరాడాలంటే మొదటగా నీతో నువ్వు పోరాడు. అప్పుడే నీకు ప్రపంచంతో పోరాడడానికి అర్హత వస్తుంది. జై హింద్.